నమస్కారం. ఓం సాయిరామ్. బాబా అంటే ఏమిటి? బాబా అంటే నమ్మకం. బాబా అంటే ఊపిరి. బాబాను, సాయిబాబాను పిలిస్తే చాలు, తన సమాధి నుండి పలుకుతాడు. నువ్వు అడగకుండానే నీ కష్టాలు తీర్చే ఒకే నమ్మకం బాబా. బాబాను నమ్ముకున్నవారు ఎన్నడూ చెడిపోరు. బాబా సర్వజ్ఞుడు. ఒకరోజు ఒక ఆవిడ బాబా చేత మంత్రం పుచ్చుకోవాలని, శిష్యరికం చేయాలని వస్తే 3 రోజులు కాపెట్టుకుని ఉండి మూడవ రోజు ఆమెని పిలిచి.